అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఎండ చూసారా ఎట్లా వస్తుందో. వాతావరణం అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. పొద్దెక్కే కొద్దీ బాగా ఎండగా అనిపిస్తోందండి. పొద్దున్నే బాగుంటుంది కానీ ఎండబడే కొద్దీ బాగా ఎండగా అనిపిస్తుంది. ఎంత వాతావరణం ప్లెజెంట్గా ఉన్నా ఒక మంచి కాఫీ టీ తాగితే కానీ డే అనేది స్టార్ట్ అవ్వదు. ఇప్పుడు ఒక మంచి కాఫీ తోటి డే అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ కాఫీ టీ అలవాట్లయితే మానుకోలేకపోతున్నానండి. ఇంకా అట్లాగే ఇవాళ టిఫిన్కి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. పెద్దగా మార్నింగ్ చూపించే పనులంటూ ఏమీ ఉండవండి. అంటే ఇల్లు క్లీనింగు అవన్నీ అయిపోయాయి. ఇంకా అట్లాగే ఇవాళ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసేద్దాము. సంగటికి ఇవాళ మధ్యాహ్నం అయితే సంగటి చేద్దాం అనుకుంటున్నా. సంగటిలోకి మీకు ఒక 2 కర్రీస్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఉప్మా వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అండి. అంటే నేను ముందే ప్రిపేర్ అయ్యానండి, మధ్యాహ్నం ఏం చేయాలి, పొద్దున్నే ఏం చేయాలి అనేది వంట వరకు ఫస్టే ప్రిపేర్ అవుతాను. అప్పుడప్పుడు వెతుక్కొని చేయడం అంటే తక్కువే. ఇంకా అట్లాగే ఉప్మాకి ఇక్కడ అన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. మామూలుగా మనం పోపు పెట్టుకుంటాం కదా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినప్పప్పు, పచ్చెనపప్పు, అలాగే వేరుశెనగపప్పు అన్నీ వేసుకునేసి ఇట్లాగా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తాను. కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అంతే, ఇంకేం లేదు. బొంబాయి రవ్వ ఉప్మా అంటే పెద్దగా తినరండి, గోధుమ రవ్వ అయితే తింటారు కొంచెం. రోజు ఒకే టిఫిన్ అన్నా కూడా తినరు ఇంట్లో, అందుకనేసి ఆల్టర్నేట్గా చేస్తాను నేను. ఎప్పుడూ ప్రిపేర్డ్గానే ఉంటాయండి నా దగ్గర దోశ పిండి, ఇడ్లీ పిండి అవి. ఇడ్లీ ఎంత ఇంట్లో తినకున్నా రెగ్యులర్గా చేయను కాబట్టి ఎప్పుడైనా ఒకరోజు. పోపులోకి పసుపు వేస్తున్నానండి నేను. ఇది నచ్చకపోతే ఎవరైనా స్కిప్ చేయొచ్చు. కాల్షియం కాబట్టి పొద్దున్నే మనం తినే ఫుడ్లో తీసుకుంటే మంచిదని నా ఒపీనియన్. వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. కొరవ ప్రాసెస్ అంతా ఇదే విధంగా ట్రై చేయండి. ఇంకా అట్లాగే ఇదంతా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేయనండి నేను, రవ్వ వేసి ఫ్రై చేస్తాను. కొంచెం డిఫరెంట్గానే చేస్తున్నాను ఉప్మా. మనం కొలుచుకొని వేస్తామండి, గ్లాస్ తోటి కొలుచుకునేసి ఈ రవ్వ అనేది ఈ పోపులో వేసేస్తున్నా. ఈ పోపు అంతా రవ్వకు పట్టే విధంగా ఫ్రై చేస్తాను. వేడి నీళ్ళైనా ఎసరుకు పోయొచ్చు, చన్నీళ్ళైనా పోయొచ్చు, ప్రాబ్లం లేదు. నేనైతే ఈ రవ్వ అంతా కలిపేసి చన్నీళ్ళే పోస్తున్నానండి. ఒక గ్లాస్ వేసాను కదా, ఒకటికి మామూలుగా 2, 2.5 వేసుకుంటాము రవ్వను బట్టి. ఒక్కొక్కసారి రవ్వ అనేది కొంచెం లావుగా ఉంటుంది, ఒక్కొక్కసారి సన్నగా ఉంటుంది కదా, అది రవ్వను బట్టి ఒక హాఫ్ గ్లాసు వేసుకోవాలా వద్దా అనేది చూసుకోండి. ఇది సన్న రవ్వ కాబట్టి సరిపోతుంది, నాకు 2 గ్లాసెస్ సరిపోతుంది.
సాల్ట్ కూడా ఇందాక కొంచెం పోపులో వేసాను కదా, మళ్ళీ ఎసరు పోసినప్పుడు కొంచెం సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేస్తాను. ఇవి ఆల్రెడీ నేను కొలిచి పెట్టుకున్న వాటరేనండి, అందుకని ఇట్లా ఒకేసారి వేసేస్తున్నా. ఇప్పుడు ఈ ఎసరుతో పాటు ఈ రవ్వ అనేది ఉడుకుతుంది కదా, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. నెయ్యిలో కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. తాళింపు నెయ్యిలో కూడా తాళింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇప్పుడు నూనె వేస్తున్నాను. సాల్ట్ అనేది చెక్ చేసుకుందాం ఒకసారి, ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు. నాకైతే కొంచెం తగ్గినట్టే అనిపించింది, అందుకనేసి కొంచెమే వేస్తున్నా. మళ్ళీ మనం ఎట్లాగో పొడో పచ్చడో వేసుకుంటాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్ ఉంటుంది. ఇంకా అట్లాగే వెజిటేబుల్స్ ఉన్నాయండి, తెచ్చినవన్నీ సర్దాలి. కటింగ్ చేసి పెట్టుకుంటానండి అన్ని కూరగాయలు నేను. అలా కటింగ్ చేసి పెట్టుకుంటే వంట అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఇవాళ వాకింగ్ నుంచి వస్తూనే తీసుకొచ్చారు, ఇంకా అవన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ వీళ్ళకి టిఫిన్ చేసేస్తే ఇంకా లేట్ లేకుండా సర్దుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడే తోట దగ్గరే తెచ్చారంటండి, అప్పటికప్పుడే కటింగ్ చేసి ఇచ్చారంట. ఆకుకూరను, బీరకాయలు, కాకరకాయలు తీసుకొచ్చారు. చాలా లేతగా ఉన్నాయి అసలు బీరకాయలు అయితే. చిర్రేకంటాం కదా ఇది, అది ఇది తోటాకు కాదు, ఇది తాళింపు చేసి బీరకాయనైతే సంగట్లోకి కూర చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీనింగ్, కటింగ్ చేసుకోవాలి. కాకరకాయలు కూడా పైన పీలంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను ఫ్రిడ్జ్లో. ఎందుకంటే బాగుంటుంది. మనము తెల్లవారి తెల్లవారి చేసేస్తాం కదా, ఎక్కువ రోజులు ఏం ఫ్రిడ్జ్లో ఉంచం కాబట్టి ఈజీగా తొందరగా అయిపోతుంది వంట అనేది, ఎక్కువ టైం పట్టదు. బీరకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి. వీటి తొక్కులతో కూడా పచ్చడి చేస్తామండి, చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు నేను అదేమీ ప్రిపేర్ చేయట్లేదు, కేవలం బీరకాయ కూర మాత్రమే చేద్దాం అనుకుంటున్నాను. అసలు తొక్కులు కూడా చూసారా ఎంత లేతగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఒకసారి చేదు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని కర్రీ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఇవన్నీ కటింగ్స్ ఉన్నాయండి, ఇవన్నీ బాగా ఏటికై కటింగ్ చేసేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. కాకరకాయలను కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను ముక్కలు చేసేసి, అవి రేపో ఎల్లుండో చేసేస్తాను. ఇదిగోండి ఈ విధంగా కటింగ్ చేసాను. బీరకాయ ముక్కలు కటింగ్ అయిపోయింది. ఆకుకూర కూడా ఒలిచిపెట్టేసాను ఆల్రెడీ. ఇంక ఈ డస్ట్ అంతా పడేయాలి. ఇంకా అట్లాగే కాకరకాయల్ని తీసి పెడుతున్నానండి బాక్స్లోకి. మనం ఇట్లాగా స్టోరేజ్ బాక్సులు తీసుకుంటే వెజిటేబుల్స్ అనేది స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అట్లాగే ఫ్రిడ్జ్లో కూడా మెస్సీ అవ్వకుండా ఉంటుంది, ఎక్కడెక్కడ నీట్గా అనిపిస్తాయి. నేనైతే ఇట్లాగే స్టోర్ చేసుకుంటాను. ఇంక ఇట్లా అంతా తీసి పెట్టేసిన తర్వాత బీరకాయల్ని కర్రీ అనేది స్టార్ట్ చేద్దాము.
ఈ బాక్సులను అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి ఫ్రిడ్జ్లో స్టోరేజ్కి. నాకు చాలా బాగా నచ్చాయి కూడా ఇవి, క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా అట్లాగే ఇట్లా తీసి పెట్టేసిన తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ చేయడానికి ఇప్పుడు నేను ఒక కుక్కర్లో చేస్తున్నా, కానీ కుక్కర్ మూత అయితే పెట్టను, ఎందుకంటే క్వాంటిటీ చాలా తక్కువ అండి. ఇది చాలా చిన్న కుక్కరు. ఇది పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి క్యారేజీలు కట్టడం కోసం అని చెప్పేసి రైస్ కోసం తీసుకున్నాను. చాలా చిన్నది, అందుకని కర్రీ చేయడానికి సరిపోతుంది ఇది. ఫస్ట్ బీరకాయని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా అట్లాగే ఆకుకూర కూడా క్లీన్ చేస్తున్నానండి. రెండు ఒకేసారి పెట్టేసామంటే ఫాస్ట్గా అయిపోతాయి. ఆకుకూరలో కూడా నేను ఎక్కువ వాటర్ అది వేసి వంపేసే విధంగా అయితే ఉడకబెట్టను. ఆల్రెడీ కొంత వాటర్ అనేది ఆకుకూరలో ఉంటుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసినప్పుడు కూడా కొంత వాటర్ ఉంటుంది, అందుకని కొంచెం వాటర్తోనే ఉడికించుకుందాము. ఎందుకంటే న్యూట్రిషన్ అనేది వాటర్లో వంపేస్తే వెళ్ళిపోతుంది కదా, ఇంకా దాంట్లో ఏమి ఉండదు. అందుకని నేను ఇట్లా చేస్తాను, కొంచెం వాటర్తోనే ఉడికిస్తాను. బీరకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి కదా, చాలా తక్కువ అంటే తక్కువ వాటర్తోనే ఉడికాయి. అలాగే తొందరగా కూడా ఉడికాయి. చూసారా, నేను అసలు వాటర్ చాలా తక్కువ వేసాను, అయినా కూడా ఎన్ని వాటర్ వచ్చాయో. అలాగే ఆకుకూరలు కూడా చాలా తక్కువ వేసాను, దీంట్లో కూడా అలాగే వచ్చాయండి. ఇప్పుడు బీరకాయ కూరలోకి సింపుల్ అండ్ టేస్టీ మసాలా ఒకటి కూడా చూపిస్తాను. ఇది ఉడికిపోయింది కదా, దీన్ని బాగా మెదుపుకుందాము పప్పు గుత్తితోటి. కొంచెం సాల్ట్ వేసి పప్పు గుత్తితోటి మెదిపి పెట్టేసుకుని పక్కన, అప్పుడు మనం మసాలా అనేది ప్రిపేర్ చేద్దాము. ఈ మసాలాకి ఎక్కువ ఏం పట్టవండి, ఓన్లీ ఎండుమిరపకాయలు, అదేవిధంగా తెల్లగడ్డలు, ఇవి రెండు మాత్రమే వాడతాము. స్మెల్ టేస్ట్ రెండు సూపర్గా వస్తాయి. ఇట్లా బాగా ఎండుమిరపకాయల్ని ఆయిల్ ఏం వేయకుండా ఖాళీ ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా హీట్ అయినాక ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎన్ని వేసుకోవాలనేది అది మన టేస్ట్కి తగినట్టుగా వేసుకోవాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటామనుకుంటే తక్కువ వేసుకోండి. ఇవి కొంచెం బాగా హీట్ అవ్వాలి. ఇదివరకటి రోజుల్లో అయితే పొయ్యిలో నిప్పుల్లో ఫ్రై చేసేవాళ్ళు వీటిని, టేస్ట్ చాలా బాగుంటుంది అది కూడా. ఇప్పుడు ఎక్కడున్నాయండి పొయ్యిలు? ఒకవేళ ఉన్నా ఇవి ఫ్రై చేయడం అయితే నాకు చేత కాదు, ఖచ్చితంగా మాడిపోతాయి దాంట్లో వేసానంటే. అందుకని గ్యాస్ మీదే చేసుకుందాము. ఇట్లా బాగా ఉబ్బినట్టు ఉబ్బుతాయి కదా, అప్పుడు అవి ఫ్రై అయినట్టు. ఇవి పక్కన పెట్టేసి చల్లారనిద్దాం వీటిని. ఈలోపు ఆకుకూరని చూద్దాము. ఇవి లోపు చల్లారుతాయి.
ఇదిగోండి, ఆకుకూరలో వాటర్ కూడా ఏమీ లేవు. చాలా తక్కువ వాటర్తోనే ఇట్లా ఈజీగా ఉడికించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆకుకూరనంతా పక్కకు తీసేసుకొని ఈలోపు ఎండుమిరపకాయలు చల్లగా అయిపోయాయండి. వీటిని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, 2 తెల్లగడ్డలు వేసి మిక్సీలో వేసుకోవచ్చు. లేదంటే ఇట్లా మనకి ఏదైనా అమందస్తా ఉంటే దాంట్లో ఇట్లా దంచుకోవచ్చు. తక్కువే కాబట్టి ఇట్లా దంచుకోవడమే బాగుంటుంది. ఇంక ఇందులో తెల్లగడ్డలు కూడా వేసి దంచేసుకుంటానండి. చూసారా పొడి ఎలా వచ్చిందో? చూస్తున్నాగానే చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇంక ఇలాగ తెల్లగడ్డలు కొంచెం తెల్లగడ్డ ఎక్కువే వేస్తాను, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా ముద్దని బీరకాయలో వేసేస్తున్నానండి. ఎత్తి బీరకాయలో వేసేసామంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇంక దీనికి పోపు పెట్టేసుకోవడమే. బీరకాయకి సాల్ట్ అనేది చెక్ చేసుకొని పోపు పెట్టేసుకుంటే బాగుంటుంది. దీనికి మంచిగా ఒక పెద్ద ఎర్రగడ్డ, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ వేయమండి, ఎందుకంటే మసాలాలో వేసున్నాం కదా. ఇప్పుడు ఈ బీరకాయలో పాలు పోస్తున్నా, కాచి చల్లార్చిన పాలే ఇవి. ఇప్పుడు ఇక పాలు పోయడం వల్ల మనకి కారం అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఒకసారి ఎక్కువ అనిపించిన కారం పాలు వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇవంతా బాగా కలిపేసుకోవాలి. ఇట్లాగా గ్రేవీ లాగా వచ్చింది కర్రీ, క్రీమీ క్రీమీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది. చాలా క్రీమీగా ఉంది కదా, కమ్మగా అనిపిస్తుంది. సంగటిలోకి నాన్ వెజ్ కర్రీస్ ఎంత టేస్ట్ ఉంటాయో చాలా మటుకు వెజ్ కర్రీస్ కూడా అంతే టేస్ట్ ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఏగిన పోపునంతటిని ఈ బీరకాయలో వేసేస్తున్నా. ఇంకంతేనండి, చాలా ఈజీ. ఈ పోపు వేసేసి కలిపి పక్కన పెట్టేసుకున్నామంటే అయిపోతుంది కర్రీ. ఇట్లాగే ఉంచుకోవచ్చు, లేదా వేరే గిన్నెలోకైనా డిష్ అవుట్ చేసుకోవచ్చు. తర్వాత అదే ప్యాన్లో నేను ఆకుకూరకు వేస్తున్నానండి, తాళింపు వేసేస్తున్నా ఆకుకూరకు కూడా. ఇంక ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఆ ప్యాన్లో ఆకుకూరకు కూడా ఎర్రగడ్డ ఏం వేయలేదు, తెల్లగడ్డ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసాను. ఇందాక దంచాను కదా, అప్పుడు దాంట్లో కొంచెం ఎండుమిరపకాయ తొక్కులు వచ్చాయి, అవి ఈ తాళింపులో వేస్తున్నా. బాగా ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ ఆకుకూర ఎత్తి వేసేయడమే. ఆకుకూరకి తాళింపు అంతా బాగా పట్టేటట్టుగా కలిపేసుకొని సాల్ట్ చల్లేసుకొని ఏదైనా శనగల పొడి కానీ కొబ్బరి పొడి కానీ ఉంటే చల్లేసుకున్నామంటే పైన చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా అయిపోతుందండి కర్రీ. తొందరగా అయిపోతుందండి. మనకి చూడటానికి మీకు ఇట్లా నేను చూపించడంలో లేట్ అవుతుంది అనిపిస్తుందేమో కానీ ప్రిపేర్ చేయడానికి ఒకసారి స్టార్ట్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది.
అదేవిధంగా సంగటి అయితే ఏమీ ప్రిపరేషన్ చూపించలేదు, ఆల్రెడీ చూపించున్నాను కదా, అందుకోసమని. రెండు వేడి వేడిగా ఉన్నప్పుడే మనము తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా చాలా హెల్దీ కూడా. చూసారా ఎంత బాగుందో, చాలా లేతగా క్రీమీగా చాలా బాగుంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇవన్నీ భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం పని ఉంది. ఇవాళ అయితే కొంచెం రెస్ట్లెస్ అనే చెప్పాలి, ఎందుకంటే సామాన్ తెప్పించున్నాను, అవన్నీ సర్దాలి, అవన్నీ చూడాలి, అన్నీ వచ్చాయా లేదా అని, అలాగే సర్దుకోవాలి ఎక్కడెక్కడ. ఇంక ఇవాళ సాయంత్రానికైతే ఈ బీరకాయ కూర ఉంటుంది కాబట్టి చపాతీ చేసేస్తాను. ఈవినింగ్ అనేది పెద్దగా పని అనిపించదు. చూసారా చాలా బాగుందండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి సామాన్ అంతా వచ్చేసింది. మనం ఇప్పుడు వాట్సాప్ పెడితే ఫోన్లో వాళ్ళు షాప్ వాళ్ళే తెచ్చిచ్చేస్తారండి. మాకైతే విలేజెస్లో షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలని ఏం లేదు, విలేజెస్లో కూడా బాగా అప్డేట్ అయ్యారు. వాట్సాప్ పెడితే చాలు తెచ్చిచ్చేస్తున్నారు. ఇంకా అన్నీ వచ్చాయా లేదా అని చూసుకొని ఎక్కడెక్కడ సర్దేసుకుంటే సాయంకాలానికి పని అంతా అయిపోతుంది. మొత్తం సర్దుకోవాలి కదా. ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ని మీకు షేర్ చేస్తాను. ఉంటానండి, బాయ్ అండి.